ఫంక్షన్లో అయితే పార్వతి భరత్ దగ్గరకు వచ్చి, రే నా కూతుర్ని నమ్మించి మోసం చేసి మాయ మాటలు చెప్పి నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటావురా, నీకెంత ధైర్యం అంటూ భరత్ని కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అవని వచ్చి వాళ్ళ అత్తయ్య చెయ్యి పట్టుకొని ఆపి, ఏంటి అత్తయ్య మీరు చేస్తున్న పని కరెక్ట్ కాదు, ప్రణతి భరత్ని ప్రేమించింది, అలాంటిది మీరు ఎంకరేజ్ చేయాల్సింది పోయి తనకి వేరే పెళ్లి చేస్తానంటే తను ఏమైపోతుంది అత్తయ్య, ఇది వరకు ఇలాంటిది ఒకటి జరిగింది, అది దృష్టిలో పెట్టుకైనా పెట్టుకునైనా మీరు ప్రవర్తిస్తున్నారంటే నేను ఏం చెయ్యాలో నాకే అర్థం కావట్లేదు. అయినా అత్తయ్య ఒక మనిషిని ప్రేమించాలంటే వాళ్ళ స్థాయి వాళ్ళ పరిస్థితులు అవసరం లేదు, మనసులో ప్రేమ ఉంటే చాలు, ఆ ప్రేమ వాళ్ళిద్దరికీ ఉంది, అలాంటిది వాళ్ళిద్దరినీ కలపాల్సింది పోయి మీరే విడగొడితే ఎలా ప్రణతి తట్టుకుంటుంది చెప్పండి అత్తయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. దాంతో ప్రణతి అయితే చాలా సీరియస్గా వాళ్ళమ్మ పార్వతి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ అయితే అలా ఏడుస్తూ తలదించుకొని ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పార్వతి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎన్నైనా చెప్పండి ఏవైనా అనండి, నా నిర్ణయం మాత్రం మారదు, మీకు మీ అందరికీ ఇదే చెప్పడం, నేను నా కూతురు ప్రణతికి వేరొకరితో సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఇదే నా నిర్ణయం, ఎవరు కాదన్నా నాకు అనవసరం అని చెప్పి పార్వతి అందరి ముందు తేల్చి చెప్పేస్తుంది. అది విని అవని షాక్ అవుతుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను కూడా నా నిర్ణయాన్ని చెప్పాలని అనుకుంటున్నాను, నా నిర్ణయాన్ని ఎవరూ కాదనకూడదు, నేను నా కూతురు ప్రణతికి తన ప్రేమించిన అబ్బాయితోనే పెళ్లి జరిపిస్తాను, ఇది మాత్రం గ్యారంటీ అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇక ఆ మాట విని పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తానని, రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రేమించిన అమ్మ అబ్బాయితోనే పెళ్లి చేస్తానని ఇద్దరు కూడా పంతం పట్టి ఉంటారు. ఇదంతా కూడా చూసి అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు. Please subscribe our channel.